నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, కాస్ ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చేసింది. అవోల్లా ఎట్లయితున్నాయి మీ దిక్కు గణపతి నిమజ్జనాలు? బ్యాండ్ బరాత్లు, డీజేలు గీజేలతోటి ధూమ్ ధామ్ చేస్తురులే. లొల్లులు గిల్లులు కాకుండా ప్రశాంతంగా చేసుకోర్రి. కొన్ని జాగాల గట్టినే జౌడాలు పెట్టుకుంటుర్రు, గందుకే చెప్తున్నాం మంచిగా చేసుకోర్రి పండుగ అయితే. ఇండ్లల్లో పెట్టుకున్న గణపతులకు కూడా గల్లీలల్లో పెట్టిన గణేశులకు తీసిపోని తీర్ల గ్రాండ్గా నిమజ్జనాలు చేస్తుంటారు. బ్యాండు బాజాలతోటి బరాత్లు తీస్తారు. గట్నే అందరి లెక్క పోతాన ఓ ఇంటోళ్ళు కూడా మా సంబరంగా ఇంట్లో పెట్టిన గణపతిని నిమజ్జనం చేసి వచ్చినాక నెత్తి నోరు కొట్టుకుంటా నిమజ్జనం కాడికి మల్లూరుకిర్రట. ఎందుకో మరి?
ఈ కర్ణాటక బెంగళూరులో భలే ముచ్చట అయిపోయింది పోరి. విజయనగర కాడుండే రామయ్య ఉమాదేవ్ అనే టీచర్ ఆల్మోవలు మా ఇంట్లో వినాయకుడు చెక్కున మెరవాలి, అందరికంటే హైలైట్ ఉండాలని మస్తుగా డెకరేషన్ చేసుకున్నారట. ఇక అజ్జాలదన్నట్టు ఇంట్లున్న సొమ్ములకెళ్ళి ఆరు తులాల బంగారు షైన్ తీసి గణపతి గ్రహం మెడలేసిరట. ఇక నిత్యం దీపం ధూపం ముట్టించి పూజలు చేసి పత్రి పూలు జల్లే వరకు గొలుసు అందులోనే కలిసిపోయింది. ఐదొద్దులు కదా అని నిన్న నిమజ్జనం చేసి వచ్చిరట. ఇక ఇంటికి వచ్చినాక ఇగ్రవంతురాలైన ఇంటి ఆమెకు, అవునండి గణపతి విగ్రహం మెళ్ళేసిన బంగారు షైన్ మిరిగిన తీసిర్రా అని అంటే, సావు కబురు సల్లగా చెప్పినట్టు గిప్పుడు అడుగుతున్నావేందమ్మా నువ్వు, నేనేడ తీసినా? అయ్యో మీరు తీసిరు కావచ్చు అనుకో నేను కూడా సపడేకనే ఊకున్నా అండి అని అన్నదట. అయ్యా ఎంత పని చేస్తివి అమ్మ అనుకుంటా బొచ్చ గుద్దుకొని పోలీస్ స్టేషన్ కురికిరట ఇద్దరు. అయితే పట్టణాలలో నిమజ్జనాల కోసం చిన్న చిన్న కుంటలు దవి పెడుతుంటారు కదా అప్పటి మందం, అగో దాంట్లో నిమజ్జనం చేసి వచ్చిరట. ఇక లబ్బలిబ్బ నెత్తినోరు కొట్టుకుంటా పోలీసు వాళ్ళకు ఎమ్మెల్యేకు అసలు ముచ్చట చెప్పి జర ఎట్లానే చేసి దొరకబట్టిరని బతిలాడిరట. ఎమ్మెల్యే ఆర్డర్తోని మొత్తం పది మంది ఆ కుంటలకు దిగి పోయిన గొలుసు కోసం పది గంటల కమానం గాలిచ్చిర్రు. మొత్తం పదివేల లీటర్ల నీళ్లను మోటార్లు పెట్టి బయటకు తోడిరట. ఇక అప్పటికే అందులో మూడు వందల విగ్రహాలను నిమజ్జనం కూడా చేసిరట. దొరుకుడు మస్తు కష్టమైపోయింది. అసలుకే ఎమ్మెల్యే రికమెండేషన్ ఉండే, యాష్టపడుకుంటూనే దోలాడే వరకు మొత్తానికి ఆ బురదల షైన్ దొరికిందిగా. ఇక గణేశుడి దయతోటి గాశారం మంచిగుండి షైన్ దొరికిందని ఆల్మోవలు ఇద్దరు ఆనందపడ్డారట. నయం నశివు మంచిగుండి దొరికింది కానీ అదే శర్లను అయి ఉంటే వినాయకుని విగ్రహంతో పాటుగా బంగారు గొలుసు కూడా నిమజ్జనం అయ్యేదే ఈ పాటికి. అందుకే ఎప్పుడైనా కూడా కన్ను పోయేటంత కాటుక పెట్టొద్దు అని చెప్పేది.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you. ఏందేమో గట్ల చూస్తారు?
అరే ఏందోళ్ళ గట్లా చూస్తుర్రు? నాతోటి మీరు కూడా విషెస్ చెప్పుర్రి. ఆ నీ కథ మంచిగానే ఉన్నదమ్మా, ఎవరు పుట్టినరోజో చెప్పవు, ఎన్నో పుట్టినరోజో తెలియదు, పాట పాడి విషెస్ చెప్పు, దీవెనార్తులు పెట్టంటే ఎట్లా అని గరమవుతున్నారులే. అవు అది కూడా నిజమే లేర్రి. సరే కానీ ఇగో గీ బర్త్డే బాయ్ని చూపిస్తున్నా, మీరు కూడా నిండు పదిహేనేళ్ళు చల్లగా ఉండాలని దీవెనార్తులు పెట్టర్రి.
ష నవ్వకురి, ఇది సీరియస్ మ్యాటర్. బర్త్డే బాయ్ అని బండి ముంగట కేకు పెట్టి టైర్ రిమ్ముల షాకు పెట్టి నిమ్మకాయలు దొక్కిచ్చినట్టు కేకును గోపిస్తురేందని పరిశాన్ అవుతురులే. అవు ఈ బండే బర్త్డే బాయ్ ఇయ్యాల, ఏంది షాక్ అయి షేక్ అవుతురా ఎట్లా? ఏ మనుషులకు కుక్కలకు గొర్రెలు బర్రెలకేనా బర్త్డేలు? నలుగురు ఎక్కినా నాతోటి కాదనుకుంటా రోజు మనల్ని ఎక్కించుకొని తిరుగుతున్న బండికి బర్త్డే ఉండొద్దా, మనం చేయొద్దా అని బండి కొని ఏడాది అయిందని ఫస్ట్ బర్త్డేను బెస్ట్ మెమరీగా ఉండేటట్టు చేసుకున్నాడు ఈ అన్న. ముద్దు ముద్దుగా మూడు సార్లు షాంపూ పెట్టి బండికి హెడ్లైట్ మీదకెంచి తలతానం పోసి దండేసి ఆడకట్టోళ్లను పొరగాళ్ళను పొట్టగాళ్ళను అందరిని పిలిచి ఇట్లా బండి పయ్యకు ప్లాస్టిక్ కత్తి కట్టి టైర్ను వెనక ముందుకు అనుకుంటా కేక్ కట్ చేపించి ఏమన్నా మురిసిరా? ఆడోళ్ళకు బంగారం అంటే ఎట్లనో మొగోళ్ళకు బండ్లు అంటే అంత ఎమోషను. అందుకే వాటిని అపురూపంగా చూసుకుంటారు. ఇట్లా చిన్న గీత వాటా కూడా తట్టుకోలేరు. ఏమన్నా సుస్థి చేస్తే ఎంబడే మెకానిక్ డాక్టర్ తానికి తీసుకపోతారు. అసొంటి బండికి బర్త్డే చేసి మస్తు ఖుషి అయిండు కర్ణాటకలో ఉండే గీ బండి అన్న. మరి అట్లనే బండికి మనం కూడా హ్యాపీ బర్త్డే చెప్దాం. నిండు పదిహేను ఏండ్లు అరవై కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చి ఓనర్ను చల్లగా మోసుకపోవాలని కోరుకుందాం. అంతా ఓకే కానీ నిండు పదిహేను ఏండ్లు ఏంది అంటారా? అంటే సర్కారు ఇచ్చిన లైఫ్ టైం బండ్లకు పదిహేను ఏళ్ళే కదా, అంటే ఇంకా రెన్యువల్ చేసేది ఏదైనా బోనస్ ఆయుష్ అన్నట్టే కదా, అదన్నమాట మ్యాటరు.
లీడర్లు ఏ వర్గానికి ఏం తాయిలాలు ఇస్తే ఓట్లు మన బొచ్చల పడతాయని ఆలోచన చేసినట్టు దొంగలు కూడా ఏ దుకాణంలో జొర్రి చోరీ చేస్తే ఏం పడతలు పడతాయని చాలా ఆలోచన చేస్తారు. ఒక దుకాణంలో పడ్డమంటే మాలన్న మనకు అక్కెర రావాలి, పైకమన్నా పాయిదా రావాలి అని ప్లాన్లు వేసుకుంటారు. అందుకే రెక్కీలు వేసి టార్గెట్లు పెట్టి మార్కెట్ల దుకాణాలను హఫా చేస్తుంటారు. ఇట్లా
మనుషులు తాగే మందు దుకాణాలలో జొరి చోరీ చేసిరంటే పైసలు దొరకకుండా మందన్న దొరుకుతుందన్న భరోసాతోటి పోయిర్రు అనుకోవచ్చు. కానీ ఈ ఖమ్మం జిల్లా కొనిజర్లలో చూడుర్రి, పురుగుల మందుల దుకాణాలలో జొరి పుచ్చిపోయినోడు ఎట్లా దోసుకపోయిండో. పొలానికి చీడ పురుగులు పట్టినట్టే ఈ చీడ పురుగు గాడు చీకట్ల ముసుగేసుకొని పురుగు జొరినట్టే పురుగు మందుల దుకాణంలో జొరిండు. రసం పీల్చే పురుగు లెక్కనే కౌంటర్ కాడికి పోయిండు, డ్రా తీసిండు, అందులో ఉన్న అరవై వేలను ఆనందంగా జేబులో పెట్టుకున్నాడు. ఇంకా లెంకుతుంటే సేటుది కావచ్చు మరి బంగారు ఉంగరం, అది కూడా కనబడ్డది. కథం దాన్ని లేపేసిండు. ఆహా ఏం సుడిరా నీదని వానికి వాడే మురుసుకొని దుకాణంలో చదురుతుంటే ముంగటి ఇంకా ట్యాబ్ కూడా కనిపించింది. ఆహా ఇవాళ లక్ష లక్కు పో, క్యాషు గోల్డ్ ట్యాబు మూడు దొరికినాయని మురిసిపోయి ఆవల పడ్డాడిగా. వాని నైపుణ్యం అంతా ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోయింది. తెల్లారి దుకాణం తెరుద్దామని వచ్చిన సేటు దుకాణంలో చోరీ అయిందని తెలిసి గుడ్లు తెరిచిండట. పోయి పోలీసు వాళ్ళ ఫిర్యాదు అయితే వాళ్ళు కూడా కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తారట. పురుగు మందుల దుకాణాలలో కూడా ఫుల్ పైసలు దొరుకుతాయని అంచనా వేసుకొని పోయిండంటే ఈడేపాట దుకాణం సేటు గురించి బాగా ఎరుకున్న మనిషే ఉన్నట్టున్నాడని అంచనా వేసుకుంటున్నారట పోలీసు వాళ్ళు కూడా.
మనకిప్పుడు పాలు కావాలంటే దుకాణంలోకి పోతున్నాం, ముప్పై రూపాయలు ఇస్తున్నాం, ఓ పాల ప్యాకెట్ తెచ్చుకుంటున్నాం, షాయలు కాఫీలు మంచిగా తాగుతున్నాం, పెరుగు తోడు కూడా పెట్టుకుంటున్నాం. కానీ ఆ పాలు మన కాడికి అంత అలకగా వస్తున్నాయంటే ఎంతోమంది పాడి రైతుల కష్టం ఉన్నది. ఇక పాల ప్యాకెట్లు కొంటున్న కస్టమర్లు బాగానే ఉంటున్నారు లోకం మీద. నడిమిట్లు అమ్ముకుంటున్న కంపెనోళ్ళు కూడా మంచిగానే ఉంటున్నారు. కానీ ఆరుగాలం కష్టపడి పాడి జీవాలను నమ్ముకొని పాలు తీస్తున్న మాకే శాపాలు తలుగునట్టు అవుతుందని రోడ్డెక్కి రోకాడి పాడి రైతులు.
అయ్యో, క్యాన్ల క్యాన్లు పాలు వారబోస్తురు కదా, మరి ఏం చేస్తాం, పాలు అట్లా వారబోస్తున్నారంటే అలా కోపాలు అట్లా వచ్చినాయి. మరి మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల సిగ్నల్ గడ్డ కాడుండే ఈ పాడి రైతులంతా సర్కారు నడిపిస్తున్న విజయ డైరీకి పాలు పోస్తున్నారట. అయితే శానొద్దుల సంధి పాల కేంద్రానికి పోసిన పైసలు ఇస్తలేరట. ఎప్పుడు అడిగినా రేపు వస్తాయి మాపు వస్తాయని చెప్పి మత్పరిస్తున్నారట.
రోజుకు మా ఊరికి వెళ్ళి మూడు వందల లీటర్లు పాలు పంపిస్తాము డైరీకి. మాకు డిసెంబర్కి వెళ్ళి బిల్లులు ఇస్తలేరు.
సర్కారు పాల కేంద్రం కదా, పైసలు టైంకి వస్తాయని నమ్మి పాలు పోస్తే మాకే శాపాలు తలిగినట్టు చేస్తారా అని గరమైపోయి ఇట్లా హైవే మీదకి వచ్చి చిక్కటి పాలను వారబోసిర్రు. ఇట్లా ఇప్పటికైనా పాల బిల్లులు ఇయ్యాలని విన్నపాలు చేసుకుంటుర్రు.
పాల బిల్లులు ఇస్తే మేము కూడా బతుకుతాం కదా సార్. ఇన్ని రోజులు ఎందుకు పెండింగ్ పెట్టుకుంటున్నారు? మమ్మల్ని కూడా ఆలోచన చేసుకొని మేము ఎట్లా బతకాలనేది కూడా.
ఇక రైతుల ధర్నాతోటి నేషనల్ హైవే మీద కిలోమీటర్ల కమానం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. కానీ చూడురి, గిట్ల రైతులు ధర్నా చేస్తే అలా పంటలు పాలు తెచ్చి రోడ్ల మీద పోస్తున్నారు. అదే బ్యాంకోళ్ళు నిరసనలు ధర్నా చేస్తే వాళ్ళు గిట్లనే పైసలు తెచ్చి రోడ్డు మీద వారబోస్తే ఎంత మంచిగుండు కదా.
షెట్టంతా కొడుకు ఆవుసు కండ్ల ముంగట కరిగిపోతుందని తెలుస్తున్నప్పుడు ఆ తల్లిదండ్రుల బాధ ఎట్లుంటుందో అల్లా. కొడుకే ఊపిరి అని బతికిన ఆ తల్లిదండ్రులకు ఆ కొడుకు ఊపిరిగా ఉండదని తెలిసినప్పుడు ఆ బాధను ఎవరు తీరుస్తారో అల్లా. గసొంటి కష్టమే వచ్చింది గీ తమ్మునికి. చిన్నెన్టీఆర్ అంటే పానమిడిసే నా కొడుకు దేవర సినిమా దాకా బతికినా చాలు అని ఆ తల్లిదండ్రులు ఏడ్చుకుంటూ చెప్తుంది చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరగబట్టినాయి.
పగోళ్ళకు కూడా రావద్దు ఇసొంటి కష్టం. పంతొమ్మిదేళ్ల కొడుకు ఆవుసును క్యాన్సర్ బీమారి కండ్ల ముంగట కొంటపోతున్నదని తెలిసి కన్నోళ్ళు కన్నీరు పెడుతున్న చూసి అందరి కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. టీటీడీల డ్రైవర్ కొలువు చేస్తున్న శ్రీనివాస్ అనేటైన కొడుకు కౌశిక్కు రెండేళ్ల కింద బ్లడ్ క్యాన్సర్ బీమారు వచ్చిందట. ఇక కూడబెట్టిందంతా ఖర్చు పెట్టి వైద్యం చేయించినా కొడుకు బతుకుతాడన్న ఆశ లేదట. బోన్ మ్యారో చేస్తే కొన్నొద్దులు బతకొచ్చు అని డాక్టర్లు చెప్పిరట. దానికి అరవై డెబ్బై లక్షల ఖర్చు అవుతుందన్నారట. ఇక ఇప్పటికే అప్పులు చేసి వాళ్ళతోటి అయిన కాడికి కొడుకుకు ఖర్చు పెట్టిరట. ఇక అరవై లక్షలంటే ఏడికెళ్ళి తెద్దుము, ఎట్లా చేద్దుము అని గొడగొడ ఏడుస్తున్నారు. అయితే అమ్మ నాయనల పరిస్థితి చూసి ఆ పిల్లగాడు, అమ్మా నేను ఎట్లయినా బతకనని నాకు తెలుసు, కనీసం ఈ నెల ఇరవై ఏడో తారీఖు చిన్న ఎన్టీఆర్ అన్న దేవర సినిమా విడుదలయ్యేదాకన్నా బతుకుంటే చాలు, అది చూసిపోవాలని నా ఆఖరి కోరికమ్మ అని చెప్పిండట. ఇక అదివారి దాకా నన్ను బతికీరని కొడుకు ఏడ్చుకుంటా చెప్పింది ఈ తల్లిదండ్రులకు గుండెలు అయిపోయినంత పనైందట.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సార్, నా బిడ్డను బ్రతికించండి సార్ ప్లీజ్ సార్, ఎందుకంటే మేమేం చెప్పలేము సార్. ఆ అబ్బాయి అది ఒక్కటే అడుగుతున్నారు సార్. ఈ ఏడో తేదీ వరకు బ్రతికించండి అని అడుక్కుంటున్నారు సార్. ఆ జూనియర్ ఎన్టీఆర్ ప్లీజ్ సార్, మీరు స్పందించండి సార్ ఆ అబ్బాయిని ప్లీజ్ సార్.
కొడుకు కౌశిక్ ఆయుష్ రోజుకింత కరుగుతున్నది చూసి కన్నోళ్ళు అల్లాడిపోతున్నారు. కొడుకు కోరిన ఆఖరి కోరిక తీరేదాకన్నా బతకాల భగవంతా అని ముక్కోటి దేవుళ్ళకు మొక్కుతున్నారు. ఇక చిన్న ఎన్టీఆర్ అన్నకి ఈ వార్త గిన తెలిస్తే జరా పిల్లగానితోటి మాట్లాడే ఎగురం చేస్తే మంచిగుండు. డిస్ట్రిబ్యూటర్లకు సినిమా చూపించినప్పుడు వాళ్ళతో పాటే ఈ పిల్లగానికి కూడా చూపించే ప్రయత్నం చేసినా మంచిగుండేమో అని అనబట్టిర్రు అటు సోషల్ మీడియాలో నెటిజన్లు కూడా. మరి చూడాలిగా ఏమవుతుందో.
చాలా మందికి గుండెలు గుబేలు అనేది ఎప్పుడో తెలిసినా ఒకటో తారీఖు రాగానే కట్టాల్సిన బిల్లులు చూసి గుండె గుబేలుమంటది. ఇక అప్పుడప్పుడు అనిపిస్తుంటది ఈ బిల్లులు బిల్కూల్ లేని లోకం ఏదన్నా ఉంటే మంచిగుండని, కానీ అది కాని పని కదా. బిల్లులు అంటే యాదికొచ్చే ఓ కాంట్రాక్టర్ కూడా గిట్నే ముందుగాల బిల్లింగ్ కట్టు అన్నారట సర్కారోళ్ళు. కానీ బిల్లింగ్ కట్టినాక బిల్లులు అడిగితే బిన్లాడెన్ని చూసినట్టు చూస్తుర్రట. ఆ అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు ఆ కాంట్రాక్టర్ అన్న ఏం చేసిండో చూడుర్రి.
అడవి పంది చేను మేసిపోతే ఊరవంది చెవులు కోసిరట. గట్లనే ఉన్నది కాంట్రాక్టర్ అన్న కథ. సర్కారోళ్ళు బిల్లులు ఇస్తలేరని బడి పిల్లలను బల్లెకెళ్ళి బయటకెళ్ళగొట్టిండు ఈ కాంట్రాక్టర్ అన్న. కామారెడ్డి జిల్లా చిన్నమల్లారెడ్డి అనే ఊరిలో అయింది కథ. బాబీ అనే ఈ కాంట్రాక్టర్ అన్న బడి కట్టే కాంట్రాక్ట్ తీసుకొని బడి బిల్డింగ్ను బాగానే కట్టిండు. అయితే గోడలకి అస్తర్కారేసే పనే బాకున్నది. అయిన కాడికి బిల్లులు ఇయ్యాలని ఆఫీసర్ల చుట్టూ తిరిగితే రేపు మా పని కాళ్ళు వాపొచ్చేటట్టు తిప్పుతురట. మిత్తీలు తెచ్చి నేను బిల్డింగులు కడితే ఈడ బిల్లులు రాక ఆడ వడ్డీ పెరిగిన నడ్డిరిగినట్టు అవుతున్నదని ఆయన పొద్దుగాల బడికాడికి పోయి బెంచీలు కుర్చీలు ఆని బయట పడేసిండు. బడికి తాళం పెట్టిండు. పిల్లగాళ్లను టీచర్లను లోపడి పోనీయకుండా అడ్డం పడ్డాడు.
అక్కోళ్ళమ్మ.
అగో అత్త మీద కోపం దుత్త మీద తీసినట్టు అధికారులు బిల్లులు ఇవ్వకుంటే నువ్వు గిట్లా బల్లె బెంచీలు సామాన్లు అవతల పడేసుడేంది, పిల్లగాళ్ళను రానియకపోడేందని బయసు పెట్టుకున్నారు ఊరోళ్ళు టీచర్లు. ఇక కాంట్రాక్టర్ కామన్ సెన్స్ లేకుండా న్యూసెన్స్ చేసిండని ఊరోళ్ళు బడి ముంగట ధర్నా చేసిరు. మరి అధికారుల అలసత్వంతో అటుగా పిల్లగాళ్ళు పరిశాన్ కాబట్టే. ఇక ఈ వార్త చూసానే ఏమైనా స్పందిస్తారో లేదో చూడాలి. మరిగా
బడి పిల్లలకు టీచర్లు అంటే ఎట్లా భయం ఉంటుందో బయట పోలీసార్లను చూస్తే పబ్లిక్ గట్ల భయం ఉంటుంది. పిల్లగాళ్ళు మంచి పౌరులుగా ఎదిగేటట్టు సార్లు నేర్పిస్తే ఆ పౌరులు పద్ధతి తప్పకుండా క్రమశిక్షణలో పెట్టేటోళ్ళు పోలీసోళ్ళు. రక్షక భటులుగా పబ్లిక్ను రక్షించుడే కాదు, తప్పు చేస్తే శిక్షిస్తారు కూడా. గట్లనే కాకీలంటే చాకులు పట్టుకున్న వాళ్ళను రాకుడే కాదు, చాక్ పీసులు పట్టి పీస్ఫుల్గా ఇట్లా పాఠాలు కూడా చెప్తుంటారు అనిపించిండు గీ Wanaparthy S P Giridhar sir.
Black బోర్డును వెనకాల పెట్టుకుని బాలికల ముందు నిలబడ్డ sir Wanaparthy S P Ravula Giridhar sir. వనపర్తిలున్న ZP girls high స్కూల్కు పోయి కాకి బట్టల సారు చాక్పీసు పట్టి పాఠం చెప్పే గురువైపోయింది ఇట్లా.
మరి ఇది మరి సార్ మరీ చిన్న పిల్లలని చేస్తున్నట్టురా?
లేదు కదా. సో మనం ఒక కొత్త విషయం ఏం తెలుసుకున్నాం? నైట్ కంపల్సరీ బ్రష్ చేసి పడుకోవాలి.
ట్రెండుకు తగ్గట్టు పెద్ద బాల శిక్షలు కూడా లేని కొత్త పాఠాలను నేర్పిండు. నిన్ని అలా సైబర్ క్రైమ్స్ అనేటివి చాలా పెరిగినాయి కదా, ఇక వాటి గురించి మీకేం తెలుసు అని పిల్లగాళ్ళని అడిగితే ఈ బుజ్జి చూడురి ఎంత మంచిగా చెప్పుకొచ్చిందో.
బ్యాంక్ నుంచి బ్యాంక్ మెసేజెస్ అని చెప్పి కాల్స్ చేసి ఓటీపీస్ అడగడం అలాంటివి, లింక్స్ పెట్టడం, దాన్ని ఓపెన్ చేయడం లాంటివి అడగడం వల్ల లిటరసీ పీపుల్ అయితే లిటరేట్ పీపుల్ అయితే అవన్నీ మాకు తెలుసు, మేమేం చెప్పము అని కొంతమంది చెప్తారు. ఇల్లిటరసీ పీపుల్ ఏం చేస్తారు, నిరక్షరాస్యులు అంటే అవునా బ్యాంక్ నుంచి అంట మళ్ళీ ఖాతా క్లోజ్ అయిపోతుందంట అని చెప్పి వాళ్ళకి ఓటీపీస్ అవన్నీ చెప్పడం ద్వారా వాళ్ళ అకౌంట్స్లో ఉన్న మనీ అంతా పోవడము అలాంటివన్నీ జరుగుతుంది.
సైబర్ క్రైమ్స్ మీద ఆ బుజ్జికున్న నాలెడ్జ్ చూసి సారే ఫిదా అయిపోయిండు. ఇప్పటి సంది ఏడన్నా ఊర్లలో సైబర్ క్రైమ్స్ అవగాహన కార్యం పెడితే ఈ బుజ్జితోటే చెప్పియాలని వెనకపంటున్న పోలీసులకు చెప్పబట్టిండు.
మరి ఎంత హుషారు ఉంది అమ్మాయి. ఏం పేరు నీ పేరు?
గీత.
అయితే ఇక నుండి ఒక పని చేద్దాం. సైబర్ క్రైమ్ గురించి మీరు అవేర్నెస్ చేసేటప్పుడు ఈ అమ్మాయిలా తీసుకోపోండి ఊర్లలో.
అటెంక సారిగా తెలుగు వర్ణమాల గురించి పిల్లలకు ప్రశ్నలు వేసిండు. లెక్కల సూత్రాలను అల్కగా చెప్పుకొచ్చిండు. ఎస్పీ సార్ క్రిస్పీగా పాఠం చెప్తుండే వరకు టీచర్గా పోయి పోలీస్ అయిండా ఏందని పరిశాన్ అయి చూసిరటిగా. ఇక అట్లనే ఆడపిల్లలు అన్నిట్లో ముంగటుండాలి, ఏమన్నా ఆపదొస్తే మీకోసం మేము ఉన్నామని యాది మరవద్దని చెప్పి అందరూ మంచిగా చదివి పేరుకు రావాలనుకొచ్చిండు. ఇట్లా కనిపించని నాలుగో సింహం అహం లేకుండా ఆహా అనేటట్టు బల్లె పాఠం చెప్పే వరకు బడి టీచర్లు కూడా బాగానే షాక్ అయ్యారట.
ఎవరి కోసమో దేనికోసమో ఎదురు చూడకండ్రి, మీరు చేయగలిగింది మీరు చేయండ్రి, ఎవ్వరి మీద ఆశలు పెట్టుకోకుర్రి అని మహానుభావుడు స్వామి వివేకానంద చెప్పిండు. అగో ఆయన అడుగు జాడలలోనే నడుస్తున్నట్టు అనిపిస్తుంది గీ యూత్ పిల్లగాళ్ళని చూస్తుంటే. అంతకన్నా ఏం చేసిండ్రంటారా?
ఈ మహబూబాద్ జిల్లా కేసముద్రం మండలం బిచ్చానాయక్ తాండాల ఆ ఊరి యూత్ పిల్లగాళ్ళు కట్టిన ఈ ఫ్లెక్సీని చూడురి, ముచ్చట అటెంగా చెప్పుకుందాం. ఫ్లెక్సీలో ఏం రాసిరో చదివిరా? చదువురానోళ్ళ కోసం నేనే చదివి వినిపిస్తుండురి. బిచ్చానాయక్ తాండా గ్రామ పంచాయతీలోని రాజీవ్ నగర్ తాండా మరియు బిచ్చానాయక్ తాండా ప్రజలకు తెలియజేయనది ఏమనగా, సర్పంచి వార్డు ఎలక్షన్స్లో పోటీ చేసే అభ్యర్థులు ఎలక్షన్స్లో పోటీ చేస్తే చెయ్యిరి, కానీ మా గ్రామ ప్రజలకు తాగుడు తినుడు ఓటుకు నోటు అయితే ఇయ్యకూరి. మీ ఎంట తిప్పుకొని మందాగిచ్చుడు తినిపిచ్చుడు చేసి ఊరోళ్లను తాగుబోతులుగా మార్సకూరి. నియతిగా మీ రాజకీయాలు మీరే చేసుకోరి. మీకు అంతగానం ఖర్చు పెట్టబుద్ధి అయితే ఊరికి ఏదైనా మంచి పని చేయరి. కాదు కూడదని ఊరిని ఆగం పట్టిద్దామని చూస్తే మాత్రం ఊకునేది లేదు. ఆధారాలతో సహా పోలీసులకు పట్టిస్తాం, జాగ్రత్త అని ఊరు జొర్రంగానే ఇట్లా బ్యానర్లు కట్టిర్రు. ఇంకొన్ని వద్దులైతే ఊర్లలో సర్పంచ్ ఓట్లు రాబోతున్నాయి కదా. ఇక మరి ఓట్లంటే ఎట్లుంటాయి? ఎంట తిప్పించుకునుడు, తినిపించుడు, తాగిచ్చుడు గిదే కథ చేస్తుంటారు కదా చాలా మంది. లేదంటే పైసలు ఇచ్చి ఓట్లు కొంటుంటారు. గట్ల మా ఊర్లో చేస్తే నడవదని ఈ యూత్ పిల్లగాళ్ళు ఆ తినిపించి తాగిచ్చే పైసలేవో నాలుగు మంచి పనులకు ఖర్చు పెట్టురని చెప్పుడు చూస్తుంటే ఇదే కదా యూత్కు ఉండవలసిన అసలు లక్షణాలని మస్తు మంది తారీఫ్ చేయబట్టిర్రు. మరి వీళ్ళ తీర్లనే అన్ని ఊర్లలో ఉన్న యూత్ అనుకుంటే ఊర్లన్నీ బాగుపడతాయి కాదా?
దారి దోపిడీ దొంగలు, బందిపోట్లు వెనకటి రోజుల ఎక్కువ కనిపించేది. ఇప్పుడు అంతా కూసున్న కానుంచే కడుపుల సల్లగదలకుంటా ఆన్లైన్లోనే అకౌంట్లు ఊడ్చుకపోయే హైటెక్ దొంగలు మోపేన్రు. ఇక గసోంటి మోటు పనులు చేసేటోళ్ళు తక్కువైన అనుకుంటున్నాం కదా, అమ్మో అసలే కాదు, బందిపోటుగాళ్ళు తలపోటు లెక్కనే మారిర్రు. మాటేసి మాడ వలగొట్టి మరీ దోసుకపోతున్నారు గిట్లా.
పిక్నిక్ స్పాట్ కదా అని పిల్లతోటి ఫోటోలు దిగుదామని పోతే పీక విసికే పని చేసిరట దొంగ మొగపోలు. పెద్ద జంగల్ కాదు, మారుమూల పల్లె కాదు, ఈడ్చితంతే హైదరాబాద్కు యాభై కిలోమీటర్ల దూరం కూడా కాదు. అసొంటి జాగల దారి దోపిడీ చేసుకపోయారట తెగిడిచినోళ్ళు. ఈ సాయి కుమార్ అనేటైనా హైదరాబాద్ కెంచి వికారాబాద్ దిక్కు పోతుంటే మన కూడా దాటినాక కండ్లపల్లి గేటు కాడ నీలగిరి తోటల ఫోటోలు దిగుదామని బండి ఆపిపోయారట. ఇక చాలా మంది ఈ జాగల ఫోటోలు దిగతందుకు పోతుంటారు. ఇక ఇదే సందని ఇద్దరు దొంగ బడివగాళ్ళు దగ్గరకు వచ్చి ఈ సాయి తలకాయ వలగొట్టి మెల్లున్న బంగారు గొలుసు నాలుగు వేల రూపాయలను గుంజుకున్నారట. బండి మీద మళ్ళీ ఫాలో కాకుండా బండి ప్లగ్ కూడా వీకి ఆడికెంచి పరారయ్యరట. ఓ దిక్కు నెత్తురు గారుతుంటేనే ఇక ఆడికెంచి సీదా పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదు అయ్యిండట. అటెంక దవాఖాన పోయి కుట్లేపించుకుంటున్నాడు. అంతేనా తమ్మి?
కూడా ఫారెస్ట్ దగ్గర ఫోటోలు దిగడానికి ఆగినాం. అక్కడ ఎవరో ఒక ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మాపై దాడి చేసి అమౌంట్ నా జేబులో నాలుగు వేల అమౌంట్ ఉండే, నా మెడలో ఒక తులం చైన్ ఉండే, అవి తీసుకొని నెత్తి పైన రాడ్తో కొట్టేసి మా బైక్ ప్లగ్ తీసేసుకొని వాళ్ళు పరారు వెళ్ళిపోయినారు వాళ్ళు.
సుడూరి పచ్చని ప్రకృతిని చూసి మంచిగా ఫోటోలు దిగుదామని పోతే కూడా ఇటువంటి దండుపాళ్యం ముఠాగాళ్ళు తిరుగుతున్నారంటే ఆ రూట్లో పోయేటోళ్ళు పైలం ఉండాలి. ముఖ్యంగా ప్రేమ జంటలే గాని దోస్తులతోటి పోయేటోళ్ళే గాని అసొంటి జాగాలో పోయేటప్పుడు జాగ్రత్త.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉంటుంది టీవీ నైన్.